కోర్ట్ రూమ్ లో ఈ వ్యక్తి ఒక భయంకరమైన సిచ్యువేషన్ ని ఫేస్ చేస్తాడు. ఒక అమ్మాయి తన టీచర్ పైన ఒక పెద్ద ఆరోపణ చేస్తుంది. ఇక్కడ టీచర్ చూస్తే టేబుల్ కింద ఏదో చేస్తూ చాలా వింత ఫేస్ ఎక్స్ప్రెషన్ పెడతాడు. జాన్ టీచర్ ని చూసిన వెంటనే ఇతనికి తెలుస్తుంది ఆ అమ్మాయి చెప్పేదంతా నిజమే అని. నిజానికి జాన్ ఒక లాయర్. ఇతనికి తెలుస్తుంది తన క్లయింట్ ఒక చెడ్డ వ్యక్తి అని. దీంతో ఇతను జడ్జ్ కి పర్మిషన్ అడిగి బాత్రూమ్ లోపలికి వెళ్తాడు. ఇప్పుడు జాన్ కి ఏం అర్థమవుతూ ఉండదు, నేను ఒకవేళ నా క్లయింట్ కి హెల్ప్ చేస్తే నన్ను నేనే మోసం చేసుకున్నట్లు, ఒకవేళ నేను ఈ కేసులో ఓడిపోతే వంద కేసులు విజయవంతంగా పూర్తి చేసిన రికార్డు నాకు లభించదు. జాన్ ఇది ఆలోచిస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే ఒక వ్యక్తి లోపలికి వస్తాడు. ఇంకా జాన్ ని చూసి ఇలా అంటాడు, నాకు తెలుసు నువ్వు భయపడుతున్నావని, ఇప్పుడు నువ్వు గ్యారంటీగా ఓడిపోతావు అని చెప్తాడు. ఫైనల్ గా జాన్ ఇలా ఫిక్స్ అవుతాడు, నేను నా క్లయింట్ ని కాపాడుకుంటానని. తర్వాత కోర్ట్ రూమ్ లో జాన్ అమ్మాయి పైన ఇలా ఆరోపణ చేస్తాడు, ఈ అమ్మాయి అసలు మంచిది కాదు, ఈమె చాలా అల్లరి పిల్ల, నోట్ బుక్స్ లో టీచర్ యొక్క బొమ్మని గీసి చాలా తప్పుగా రాసేది. జాన్ మాటలని విన్న వెంటనే ఈమె పైన అందరికీ అనుమానం కలుగుతుంది. జాన్ ఇలా చెప్తాడు, ఈమె కోపంగా తన టీచర్ పైనే తప్పుడు ఆరోపణ చేస్తుందని. ఈ మాటలని విన్న వెంటనే ఈ అమ్మాయి నోట్లో నుంచి ఒక్క మాట కూడా రావడం లేదు. జాన్ ఒక అమాయకమైన అమ్మాయిని కోర్ట్ రూమ్ లో దోషిగా నిలబెట్టాడు. ఫైనల్ గా జాన్ ఈ కేసులో గెలుస్తాడు. తర్వాత ఇతను తన భార్యతో కలిసి ఒక రెస్టారెంట్ కి వెళ్లి పార్టీ చేసుకుంటాడు. అప్పుడే అక్కడికి అమెరికాలోని చాలా ఫేమస్ లా గ్రూప్ నుంచి ఒక మెంబర్ వస్తాడు. ఇంకా జాన్ కి వన్ మిలియన్ డాలర్స్ ఆఫర్ ఇస్తాడు, నువ్వు నాకు హెల్ప్ చేయాలి అని. జాన్ డబ్బులకి ఆశపడి సరే అని ఒప్పుకుంటాడు. పాపం ఇతనికి తెలియదు ఇప్పుడు ఇతను ఒక పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కున్నాడని.